కులం పేరు మీద దూషిస్తూ అసభ్యకరమైన మాటలు మాట్లాడిన నర్కటపల్లి ఎస్ఐపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని నర్కెటపల్లి మండల పరిధిలోని ఔరవాణి గ్రామానికి చెందిన ముప్పవడి మారయ్య విలేకరుల సమావేశంలో పోలీస్ అధికారులను కోరారు. సోమవారం పోలీస్ గ్రీవెన్స్ డేలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్కు ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల భూమి సమస్యలతో పోలీస్ స్టేషన్కు సంప్రదించగా ఎస్సీ కులానికి చెందిన నన్ను కులం పేరుతో దూషిస్తూ సీనియర్ సిటిజన్ అని చూడకుండా ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా మాట్లాడి మానసిక ఒత్తిడికి గురి చేశాడని ఆవేదన వ్యక్తం చేస్తూ టీవీ త్రిబుల్ నైన్ న్యూస్తో మాట్లాడారు.
నేను అనగా ముప్పిడి మారయ్య, విలేజ్ ఔరవాణి, మండల నార్కట్పల్లి, జిల్లా నల్లగొండ గారిని. కులము మాదిగా ఎస్సీ. నా వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. వృత్తి వ్యవసాయం, తాపి మేస్త్రిని. అయినా నన్ను పదకొండు తారీఖు ఆరు నెలల ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెంబర్లోకి పిలిచి మాకు కొద్దిగా భూమి పంచ గొడవ ఉన్నందున వాళ్ళకు సహకరించి నాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి సైడ్ మీదకి వచ్చి నన్ను తప్పుడుగా కానిస్టేబుల్ ఎంక్వైరీ చేసింది కాబట్టి నన్ను పిలిచి, అరే బల్పారా నీకు చెత్త నా కొడుక, మా ఎస్ఐ కానిస్టేబుల్ తిట్టిన మాట, చెత్త నా కొడుక, తెల్లబొత్తు నా కొడుక, నీకు ఆ టక్కెందుకురా, నీకు ఆ బూట్లు ఎందుకురా, నీకు అద్దాలు ఎందుకురా, బొలోరు వేసుకొని తిరుగుతున్నాడు, నీకు బొంబాయి రూపాయలు మస్తారా, ఇలాంటి నానా బూతులు తిడుతూ నన్ను ఇబ్బంది పెట్టింది సార్. కాబట్టి అతనిపై నేను ఎలాంటి మనిషిని అంటే, కరోనా టైంలో మా గ్రామంలో ఇంటింటికి కిలో టమాటాలు, కొన్ని వస్తువులు, వికలాంగులకు బట్టలు పంచిన. కరోనా టైంలో పోలీసు వాళ్లకు, ఆరు డాక్టర్లకు ఎంతోమందికి మాస్కులు పంచిన. ఇప్పటికి ప్రతి నెల సంవత్సరానికి రెండు మూడు సార్లు నార్కట్పల్లిలో అన్నదానం చేస్తాను. నా గురించి తెలుసుకోండి. ఎస్ఐ గారు ఏమంటే ఎవరు ఎంక్వైరీ చేయగా నిన్ను ఏ ఒక్కడు మంచి వంటలని అన్నాడు. ఆ నా కాడ ఐస్ రికార్డు ఉంది. కాకపోతే నన్ను అన్న మాటలు నా కాడ రికార్డులో నా సెల్లు ఉంచుకొని దగ్గర పెట్టుకుర్రు. నేను మాట్లాడిన మాట సత్యం, ఆయన అన్న మాటలు నేను చెప్పినాను. అయితే మరి నాకు ఆయన బూటు కొనిచ్చిందా, నాకు చెప్పులు కొనిచ్చిందా, నాకు బొలెరో కొనిచ్చిందా? చెత్త నా కొడుక, నీ సుల్లి పట్టుకొని తిరుగుతున్నాడు, సుల్లి కోసి ముక్కలు ముక్కలు చేసి నా ఇంటిలో కుక్క ప్రెగ్నెంట్ ఉంది, దానికి వేస్తే కర్ర కర్ర తింటుంది నా కొడక, నీ గుద్దల కోవారా, ఇలాంటి మాటలు తిట్టింది సార్. నేను ఇప్పుడు ఆ ఎస్ఐ గారికి సవాల్ చేస్తున్నా, నువ్వు నాకు బూట్లు కొనిచ్చినావా, అద్దాలు కొనిచ్చినావా? నేను ఇచ్చిన బూట్లు వేసుకొని తిరుగుతున్నాను. ఒకప్పుడు ఎస్ఐ గారు ప్రజాసేవ చేస్తున్నారు కాబట్టి ఎంతోమంది బూట్లు తెచ్చి నేను తిరిగి ఇచ్చిన. పోలీస్ స్టేషన్ కొత్త కట్టినప్పుడు మీద నల్ల ఎక్కితే కింద కుర్చీల కింద నీళ్ళు వస్తుంటే మారే గిట్ట గిట్ట సంగతి అంటే ఆ కట్టిన బిల్డర్ తెలవలే పని. నేను పదివేలు ఖర్చు పెట్టుకొని ఆ నల్ల బాగా, ఎందుకంటే మనకి ఆపదకి ఎక్కడ వస్తారు, ప్రజాసేవ చేస్తున్నారని సంతోషంగా నేను ఖర్చు పెట్టి అసలు వ్యక్తిని నన్ను ఇలాంటి మాట్లాడినాడు కాబట్టి ఇది మటుకు నేను సహించను. నన్ను ఏమన్నాడు, అద్దాలు పెట్టుకున్నందుకురా నాకు ఆయన అద్దాలు కొనిచ్చిందా, బూట్లు ఎందుకు, నేను దానం ఇచ్చిన బూట్లు కొని తిరుగుతున్నావు, ఒక నన్నంటే నేను ఎట్లా పడతా? చెత్త నా కొడుక నిన్ను అంటున్నా, మాట మాట అంటున్నా, చెత్త నా కొడుక నేను కూడా బూట్లు వేసుకుని నువ్వు తిరుగుతున్నావురా, నేను తప్పు చేయలేదు, నువ్వు నన్ను అనవసరంగా నన్ను బదనాం చేసినావు, అందువలన నువ్వు తెల్లనా బొచ్చు కొడుక అంటే నల్లనా బొచ్చు కొడుక.
ఎస్ఐ గారు నిన్ను దే- ఏ కారణం చేత నిన్ను ఇవన్నీ మాటలు తిట్టినట్టు?
ఎస్ఐ గారు మా భూమి పంచాయతీలో ఏడు సంవత్సరాల క్రితం మేము మాట్లాడుకున్నాం. కబ్జాలో నేనున్నా, అలాంటి పురుగు చూపించిన ఈయన వచ్చినాక మా ఊరు ఒక ఉప సర్పంచ్ గారు మా పాలనకు సపోర్ట్ చేసి నా మీద పుండకూర చెప్తే ఆ మాటలని మళ్ళీ ఆయన భూమి ఇప్పించాడు. ఆ తర్వాత ఎస్ఐ గారి మీద ఎస్ఐ గారికి వీళ్ళ మీద ఫిర్యాదు ఇచ్చి స్టేషన్కు రప్పించి ఊర్లో పెద్ద మనుషులు పిలిచి మాట్లాడుకోమంటే పెద్ద మనుషుల ద్వారా మాట్లాడి సర్వేతో కొలిచి నా భూమి నేను తీసుకున్నా. వాళ్ళు పెద్ద మనిషి సంతకాలు చేసారు, వాళ్ళు నా బాధ్యులు కూడా సంతకాలు చేసారు, పట్ట చేస్తామని పట్ట చేస్తారు. దాని గురించి అడిగితే ఎస్ఐ గారు వాళ్ళకి చెప్తుండ్రు నువ్వు చేయొద్దురని నన్ను పగబట్టిండు కుల ఫీలింగ్తో.
నీకు ఎస్ఐ గారికి నీకు నీ మీద పగబట్టడానికి కానీ నీకు ఎలాంటిది? ఎస్ఐ గారు నీ మీ నువ్వు పగబట్టినావు అంటున్నావు, నీకు ఎస్ఐ గారికి నీ మీద పగబట్టడానికి కారణం ఏంది?
దానికి కారణం ఏంటంటే ఊళ్ళో ఉన్న ఏదో సర్పంచ్ గొల్లాయన పరమేశ్ అంటే ఆయన, అతడు కాబోయే సర్పంచ్ని వాళ్ళ ఇంట్లో పది ఒకటి దొరికితే మా వాళ్ళ పాలన దాంట్లో మారే రెండు ఒకటి దొరికితే వాళ్ళకి సపోర్ట్ చేసి నా మీద సాటి చెప్పింది సార్. ఆయన మాట విని నన్ను పగబట్టింది తప్ప ఎస్ఐకి నాకు ఎలాంటి పగలేదు. అది జరిగిన విషయం.
ఇప్పుడు నానా బూతులు తిట్టిండు అంటున్నావు కదా, దేనికి కారణం దేనికి?
ఎక్కడ దాకా పోతుంది సార్ నువ్వు జమీందారుని? కారణం అంటే సైడ్ మీదకి వచ్చిండు, జేసీబీని ట్రాక్టర్ల మీదకి రాళ్ళతో కొట్టి మమ్మల్ని ఆపితే తెల్లారే కనీసాలు ఇంకోరికి వచ్చింది సార్. ఇంకోరికి వస్తే అంతకుముందు ఫస్ట్ ఏఎస్ఐ గారు వచ్చి ఇంకోరి చేస్తే నేను మారే ఉండని తేలింది. దాన్ని పట్టుకుంటే పంచర్ అయిపోయే లెక్క అయినా కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళకి భూమి ఇప్పించిండు.
సరే, ఇప్పుడు ఆ భూమి ఎవరిది, ఎవరి ఎవరి కబ్జాలో ఉన్నారు?
ఇప్పుడు మళ్ళీ ఈయన పరిధిలోనే పెద్ద మనుషులు రప్పించి కొలిసి మాట్లాడి కబ్జా నాకు ఇచ్చిన కబ్జాలో ఉన్నా. కానీ పట్ట చేస్తే నాలుగు కూడా ఒప్పుకుర్రు, పట్ట చేస్తే అయిపోద్ది కదా సార్ అన్నందుకు వాళ్ళకు సహకరించి నన్ను నానా బూతులు తిట్టి అడ్డగోలు నన్ను కించపరచులు. నేను సీనియర్ సిటిజన్ అయ్యి ఉన్నందున అయినా గౌరవం లేకుండా నన్ను అడ్డగోలు తిట్టిండు కాబట్టి ఎస్ఐ గారు తప్పుడు మాట్లాడిండు. ఆయన ఏం మాట అన్నాడో ఆ మాట నేను ఖచ్చితంగా అంటున్నా. మీరు నా మీద ఎంతలా కనిపెట్టి పెట్టుకో, నేను ఒక ఎస్సీని, దమ్మున్న మొగోని, దమ్మున్న మాదిగ మహారాజుని.
ఈ ఈ ఎస్ ఈ ఈ మీ ఇప్పుడు భూమి ల్యాండ్ అంటున్నావు కదా, ఎన్ని ఎకరాలు?
అవును, ఐదు ఎకరాల్లో పదిహేను గుంటలు నాకు ఇచ్చి రాదు,
మొత్తం ఎన్ని ఎకరాలు?
నా భాగం ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాల భూమి నీ ఎవరిని ఎవరి నుంచి వచ్చింది?
మేము సొంతం కొనుక్కున్నాం సార్, మా పాలన మేము కలిసి పొత్తులో కొన్నాం. నా భాగంలో నేను బొంబాయి చిన్నప్పుడు పోయినా అక్కడనే ఉంటాను. అప్పుడు నుంచి ఇప్పుడు జరుపుకొని అప్పుడు కూడా సరే పట్టువాళ్ళు కూడా తప్పు తప్పు లెక్కలు చేసి కొందరికి ఎక్కువ కొందరికి తక్కువ వేసారు కాబట్టి పదిహేను గుంటలు అక్కడ పదమూడు గుంటలు పట్ట ఎక్కువ ఉంది. భూమి ఎక్కువ భూమి తెచ్చిర్రు నాకు
నువ్వు ఐదు గుంటలు ఐదు ఎకరాలు కొనుక్కున్నావా భూమి?
జీ.
ఇప్పుడు ఐదు ఎకరాలు ఎవరి దగ్గర నుంచి నువ్వు కొనుగోలు చేసినావు?
నా నాది నాకే పదిహేను గుంటలు తక్కువ ఉండగా పదమూడు గుంటలు అక్కడ తీసుకున్నా. అంతకుముందు పదిహేను తీసుకున్నా, మొన్న ఆరు గుంటలు టోటల్ నా భూమి నాకు వచ్చేసింది.
మరి ఇప్పుడు నీ భూమి నీ నువ్వే కబ్జాలు ఉన్నావు కదా,
ఇప్పుడు నేను కబ్జాలో ఉన్నా సార్, ఇప్పుడు నేను కబ్జాలో ఉన్నా. కానీ పట్ట చేస్తాను ఒప్పుకుని చేస్తలేరు కాబట్టి ఎస్ఐ నేను రిక్వెస్ట్ చేసిన, ఆయన ఇంటలేడు, వాళ్ళు ఇంటలేరు. ఈయనే నేర్పుతున్నా వాళ్ళకు వినొద్దని నేను అంటున్నా సీదా.
కరెక్ట్. మరే గారు, ఇప్పుడు ఐదు ఎకరాల భూమి నువ్వే కబ్జాలు ఉన్నావు, నువ్వే సేద్యం చేసుకుంటున్నావు, నువ్వు అన్ని రకాలు చేసుకుంటున్నావు.
ఎస్ ఎస్ ఇప్పుడు వచ్చి ఇంకో నేనే ఉన్నా అందులో.
మరి నీకు ఎవరితోటి గొడవ?
మా పాలోళ్ళు పట్ట చేస్తాను ఒప్పుకురు చేస్తలేరు కాబట్టి
అంటే ఇంతవరకు నువ్వు కొనుక్కున్న కంచి పట్టా చేయించుకోలేదా?
పట్ట ఎందుకంటే తప్పులు పడ్డాయి, మా నాయనల మీద ఎక్కువ పడ్డది. భూమి కొలత చేసుకుని నేను తీసుకున్నా, నాకు ఇచ్చిర్రు, పెద్ద మనుషుల సమక్షంలో నాకు ఇచ్చిర్రు. కానీ పట్ట చేస్తాను ఒప్పుకోరు, సంతకాలు పెట్టరు, పట్ట చేస్తలేరు. గదొక్కటి చేపిస్తారంటే నేను పది మంది పోయినాం, ఎస్ఐ పోయిండు, ఏఎస్ఐ పోయిండు, జమదార్ పోయిండు, నేను పోయినా, ఎన్నిసార్లు చేసినావు, ఇంకేం చేయాలి నీకు?
చిన్నగా చెప్పాలి, షార్ట్ చెప్పాలి.
అరే ఎన్నిసార్లు పోతే సార్ మీరు చేసిన పని కాలేదు, చేపేయమంటే వాడు చేయనంటుండు అని మొన్న నన్ను పిలిచి మారే నీ పని చేయం, కోర్టుకు పో. అదే మాట ఫస్ట్ అంటే నేను నీ కాడ రాకపోదుగా, సంవత్సరం లోపల వానికి రెండు లక్షలు నాకు రెండు లక్షలు దండగా, పెద్ద మనుషుల పెట్టుడు, డిపాజిట్ పెట్టుడు, కొలుచుడు అన్నీ సరే రెండు లక్షలైనాయి సార్. అయినా నాకు భూమి ఇచ్చి తగ్గింది, అది సంతోషం. కానీ ఇక పట్ట చేస్తే అయిపోతుంది అని అందుకు ఆడు చేస్తలేడు. చేయొద్దని నువ్వే చెప్తున్నావు, నేను సీదా అంటున్నా.
ఎవరు చేయొద్దు అంటారు?
ఎస్ఐ గారే వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రు, వాళ్ళ కుల పిల్లింగు ఎవరు మా ఊరు సర్పంచ్ చెప్పిండు కాబట్టి నేను అంటున్నా సీదా ముఖ ముంగల. అది జరిగిన ముచ్చట
మరి నువ్వు కొనుగోలు చేసిన పత్రాలు నీ దగ్గర ఉన్నాయా?
సార్. వెనకట మేము కొన్నాం ఒకరి కాడ, మాకు పట్టైంది కదా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అయింది. బాగా సరి సరి సరిగా చేయగా అయింది, భూమి అయింది, కబ్జా అయింది, నాకు అంత వచ్చింది.
సరి చూసుకోవాలి.
ఒక పట్టాల మీద ఎక్కువ ఉంది చేస్తాను ఒప్పుకోరు సార్. సంతకాలు చేసిన కాగితాలు ఉన్నాయి నా కాడ, పెద్ద మంది కొలిచిన లెక్కలు ఉన్నాయి, సర్వేలు కొలిచిన లెక్కలు ఉన్నాయి. దానికి వాడు వినకుండా ఎస్ఐ గారి ద్వారా నాకు ప్రాబ్లం జరిగింది. అది నా పట్ట చేపిస్తే సరిపోతుంది, మీరు చేయకుండా కానీ నన్ను తిట్టిన మాటల గురించి నేను అడుగుతున్నా. ఏమిటి నా సుల్లి కోసి కుక్కేస్తా, నువ్వు కుక్కను దాదుకుంటే పది రూపాయలు పెట్టి కూర కొనుక్కొచ్చేది, నా సుల్లి ఎందుకు కోసుకొస్తే కోసేస్తావా కుక్కకు? నీ కుక్కకు నీకు కోసేసుకో, నీకు మూడు కుటుంబాలు ఎందుకురా, రెండు కుటుంబాలు పెట్టినవాట, ఇక్కడో కుటుంబం అక్కడో కుటుంబం పెట్టినవాట. అరే నేను పది పెడతా సార్, నువ్వు దమ్మంటే నువ్వు పెట్టుకో, నన్ను నువ్వు అంటాను కోరు. ఈ నీచంగా మాట్లాడి నాకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసుడు. కాబట్టి ఇతనిపై చట్టరీత్యా చర్య చేసుకొని చాలా మందికి అంతకుముందు ఎస్ఐలు ఎప్పుడున్నా ఒక జమదారికి చెప్తే ఆ పని అయిపోయిందాక ఆయనే చూసుకున్నది. ఇప్పుడు అట్లా కాదు, ఈయన చెప్పినప్పుడు ఆ తెల్లారు వాళ్ళు పోతారు, మళ్ళీ తెల్లారి మళ్ళీ ఎస్ఐ కలవంటారు, మళ్ళీ తెల్లారి మళ్ళీ ఎస్ఐ కలవంటారు.
ఇంత రాదు కదా, చేయి, లేట్ అవుతుంటే మాట రాదు.
ఎంత మొత్తం బేకారు అయిపోయారు. కాబట్టి కోరుతున్నాను.
రైట్.
ఓకే.